ఏం చేస్తున్నారా వామ్మ? పెడిగ్రీ మొత్తం తినేస్తున్నారా? ఓకే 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 పా. ఇక అలా కూసో బన్నీ, అలా కూసో. ఏందిరా టైం ఎంత అయిందిరా? పన్నెండు బావ అయిందిరా. ఏ మాటలు రా నాయనా రాత్రిపూట? ఏమో ఇద్దరు వచ్చిపోతారు అమ్మలక్కలు. ఊ ఊ, ఊ. ఓ ఏ నాన్నని పడుకొని. బన్నీ. హలో అండి, చూస్తున్నారు కదా, ఇక జున్నుకి, పూరికి, బన్నీగాడికి వీళ్ళకి ఇదే పని. బన్నీగాడు అయితే డైరెక్ట్ పెడిగ్రీలోనే దూరిండు. సో చాలా ఫన్నీగా ఉంటాయి వీళ్ళవన్నీ నైట్ టైం. కానీ నైట్ అంతా నిద్రపోరండి, ఇదే ఆటలు ఇదే ఆటలు. వాళ్ళు వీళ్ళు కొట్టుకోవడం, వీళ్ళు వాళ్ళని కొట్టడం, అది దీన్ని కొరకడం, ఇది దాన్ని కొరకడం, ఇదే ఆట. ఇంకా వేరే ధ్యాస ఉండదండి వీళ్ళకు. ఒరే ఒరే ఏందిరా లేపెత్తేసి. ఇక బన్నీగాడైతే జున్నుని లేపెత్తేసిండు భలే వెరైటీగా. ఇక చీట నా వెనక పడ్డది, నేనేంటో పట్టుకున్న చేతిలో అని చెప్పేసి అది ఇయ్యాలా అని చెప్పి నా వెంట పడ్డది. అరే ఏం లేదే అంటే వినదు, గీరి గీరి పెట్టిందండి. ఇక ఈమె చేసే తమాషాని మా ఎవరు పూరియును బన్నీగాడు చూడండి ఎట్లా చూస్తున్నారో కూర్చొని, సేమ్ ట్విన్స్ లెక్క ఉన్నారు పక్క పక్కన కూర్చొని భలే కూర్చుంటారు ముద్దుగా. ఈ ఇంకా బయట ఇక లోపల అయిపోయింది, బయటకు వచ్చారండి.
పూరి
ఇక ఈ స్టోరీ కంటిన్యూ. ఇక ఒకటే గోల ఒకటే గోల ఒకటే గోల ఒకటే ఆడటం. కిండర్ గార్డెన్లో ఆడినట్టు ఆడతారండి, ఫుల్ స్కేటింగ్ చేసుకుంటా జుప్ జుప్పుని తిరుగుతూనే ఉంటారు.
పూరి
అసలు ఎంత స్పేస్ ఉంది కదా, బాగా వాడుకుంటారండి. చాలా స్టేజ్ పర్ఫార్మెన్స్లో మనం ఎట్లయితే వాడుకుంటామో, స్టేజ్ యూసేజ్ అంటారు కదా, అట్లా బాగా చేస్తారు.
ఒరే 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 నా మీద పడకండి రే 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 రే.
మధ్యలో నేను బిస్కెట్ అయితా ఉంటా.
<laughs> ఏం ఆడతారు కిండర్ గార్డెన్లో ఆడినట్టు.
ఇంత ప్లేస్ ఉంది కాబట్టి శుభ్రంగా ఆడుకుంటున్నారు, కానీ టైమింగే మ్యాచ్ అవ్వలేదండి. మరి అర్ధరాత్రి పగలంతా ఏం చేస్తారు, ఒకటే నిద్ర లేపి మరి ఆడుకుంటూ ఉంటారు. చూడండి అసలు ఎట్లా ఆడుతున్నారో, ఫుల్గా పొట్టు పొట్టు ఆడుతున్నారు. ఎన్ని దెబ్బలు తాకుతాయో వాళ్ళకైతే.
మీకేమన్నా అర్థమవుతుందా అండి వీళ్ళు ఎట్- ఎట్లా ఆడుతున్నారో? నాకైతే అర్థం కాదు అసలు. ఇగో ఇట్లనే ఆడి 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 ఒక్కసారి ఇక వండుకుంటారు, ఇక లేవరు అనమాట. సో వాళ్ళు ఎప్పుడు పడుకుంటారా అని మేము నిద్రలేసి చూస్తూ ఉండాలి. సో ఈ వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు అనేది మీకేమైనా అర్థమైందా? ఇప్పుడు చూడండి, మీరే షాక్ అవుతారు. వాళ్ళు అసలు ఎందుకు ఇట్లా కొట్టుకుంటున్నారు, దేనికోసం అని చెప్పేసి మీరే షాక్ అవుతారు.
జెసికా.
ఒక్కసారి చూడండి. చూడండి, చాట కోసం అండి ఈ చాట భారతం అంతా. మా అమ్మ రాగానే వదిలేసి వెళ్ళిపోయారండి. Thank you for watching.